తేదీ 3/12/2024. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణశక్తి కొరత గురించి మనం కుక్కుట శాస్త్రంలో తెలుసుకుందాం. మంగళవారం మూల మరియు ఉత్తరాషాఢ నక్షత్రాలు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతికను పరిచయం చేయటం, జూదానికి కాదు. మూలా నక్షత్రం 2/12/2024 మధ్యాహ్నం 3:50 నుండి 3/12/2024 సాయంత్రం 4:45 వరకు గెలుపు అపజయం. కాకి గోధుమ రంగు డేగ మీద, నెమిలి రంగు గౌడు నల్లపొడ కోడి మీద మరియు నలుపు రంగు కాకి మీద, శుద్ధ కాకి పసుపు రంగు కాకి మీద, నల్ల శవల కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పూర్వాషాఢ నక్షత్రం 3/12/2024 సాయంత్రం 4:45 నుండి 4/12/2024 సాయంత్రం 5:55 వరకు గెలుపు అపజయం. డేగ నెమిలి మీద, పసుపు రంగు కాకి తొమ్మిది రంగు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. మంగళవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమును వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడిపుంజును పందెమును వదలడం వల్ల విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మనకి నేను నిన్న చేసిన వీడియో కొన్ని పిక్చర్స్ వల్ల స్ట్రైక్ అవటం వల్ల ఆ వీడియోలో నేను నిన్న కమెంట్స్ గురించి కూడా నేను వివరించడం అనేది జరిగింది. ఆ కమెంట్స్ యూట్యూబ్ రిమూవ్ చేయడం జరిగింది. కాబట్టి ఆ కమెంట్స్ని నేను ఈరోజు కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒక బ్రదరు కమెంట్స్ పెట్టడం అనేది జరిగింది. పసిమిగల సీతువ, డేగ పసిమన్న సీతువ ఉంది బ్రదర్, ఏ టైంలో వేసుకోవాలి? దానిని బాగా పసిమిగల సీతువనైతే మాత్రం ఆదివారం శుక్లపక్షం 12 గంటలకు వేసుకుంటే నీకు అద్భుతమైన ఫలితాలు అనేవి దొరుకుతాయని కూడా బ్రదర్కి దీని ద్వారా యూట్యూబ్ ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా నిన్న ఒక బ్రదర్ అనేది చెప్పారు, పచ్చకాకి డేగ అని దాన్ని ఎప్పుడు వేసుకోవాలని అన్నారు. పచ్చకాకి డేగ అంటే నేను ఆ బ్రదర్ పచ్చకాకి అనేది, పచ్చకాకి అంటే కాళ్ళు నలుపు, నల్ల కళ్ళు, నల్ల ముక్కు ఉన్నదాన్ని మనం పచ్చకాకి అంటాం. లేదు కాళ్ళు తెల్ల కాళ్ళు మరియు పసిమితో కలిగిన పచ్చకాకి అని వేరే విధంగా అంటాం మనం. కోడి పచ్చకాకి అని వేరుగా పిలుస్తాం. పచ్చకాకి డ్యాగ అని మీరు పర్ఫెక్ట్గా కలర్ చెప్పగలిగితే ఆ పచ్చకాకి డ్యాగని వచ్చేసి రేపు వేసుకోవచ్చు.
ఎదురు అనేది కోడి పచ్చకాకి అనేది పడకూడదు. కోడి పచ్చకాకి విజయం 99%. మంగళవారం చాలామంది పుస్తకాల్లో కూడా కాకిడాగ రాయటం అనేది జరుగుతుంది. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 24 నిమిషాల వరకు ప్రతి కుక్కటి శాస్త్రంలో కూడా కాకిడాగ అనే రాయటం జరుగుతుంది. ఈ కాకిడాగలు అనేవి విజయాలు సాధించవు. ఎక్కువగా ఇందులో విజయాలు సాధించాయి కోడి పచ్చకాకులే. కోడి పచ్చకాకులు, కోడి కాకులు విజయాలు సాధిస్తూ ఉంటాయి. లేకపోతే కోడి పచ్చకాకి డేగలు కూడా వేసుకోవచ్చు. కోడి పచ్చకాకి ఎలా ఉండాలంటే తెల్ల కాళ్ళు, ఎదర బూర మొత్తం నలుపు, మెడలో నడుము మీద బాగా పసిమ అనేది ఉండాలి. మెడలో మరియు నడుము మీద నలుపు తెలుపు కలిపి ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే అవి కోడి పచ్చకాకులు అవుతాయి. కోడి పచ్చకాకులు ఎదర ఏమాత్రం డేగ గౌడున్నా ఎదురు కోడిని బట్టి మారటానికి అవకాశాలు ఉంటాయి. అవి కోడి డేగ అవ్వచ్చు, కోడి పచ్చకాకి ఒక్కసారి కోడి పచ్చకాకి అవ్వచ్చు, ఒక్కోసారి కోడి పచ్చకాకి కూడా అవ్వకపోవటానికి కూడా గల కారణాలు అనేవి ఆ గౌడు వల్ల మారటానికి అవకాశాలు ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకిడాగను కూడా వేసుకోవచ్చు. ఆ రంగులను తప్పించి వేసుకున్నట్లయితే విజయం సాధిస్తుంది. కోడి పచ్చకాకి మీద, కోడి కాకి మీద కాకిడాగ అనేది విజయం సాధించదు. కాకిడాగ 99%, కోడి నెమిలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమిలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమిలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కాకి డేగలో ప్రత్యేకించి మంగళవారం శుక్లపక్షం రోజున మాత్రమే ఈ కోడి పచ్చకాకులను మరియు కోడి కాకులను వినియోగించుకోవాలి. మిగతా కాకిడాగ పందెంలో పొరపాటును కూడా ఈ కోడి పుంజులు పందాలనేవి విజయాలు సాధించవు. ప్రత్యేకంగా మంగళవారం శుక్లపక్షం రోజు మాత్రమే. రెండవ జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఈ ఫోటోలో మీకు కనిపిస్తుంది కూడా నెమిలి పింగళానే. దీన్ని ఎక్కువ మంది పింగళా నెమిలి అంటారు.
ఇవి చాలామందికి కలర్ ఐడెంటిఫికేషన్ చేస్తారు. చాలామంది వీటిని కోడి నెముళ్ళుగా కొంతమంది లెక్కించటం అనేది జరుగుతూ ఉంటుంది సర్వసాధారణంగా. ఆ కోడి నెముళ్ళుగా ఏ రోజైతే మీరు లెక్కిస్తారో ఆ రోజు మీరు చాలా ఇబ్బందులకు గురి అవటానికి అవకాశాలు ఉంటాయి. ఇవి పింగళాలు అవుతాయి. వీటిని అనేక రకాలుగా వినియోగించుకుంటారు. ఈ నెమిలి పింగళాలతో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి పింగళాలు వేయచ్చు, నెమిలి పింగళాలు వేయచ్చు. అదేవిధంగా వీటిని పింగళ అనే పదం ఉన్న ప్రతిసాటల్లా ఈ నెమిళ్లను వినియోగించుకోవచ్చు. ఇవి ఎక్కువగా పింగళాలకే పోట్లాడతాయి. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. దీని పూర భాగం తెలియాలనే మీకు ఇలా ఫోటో తీసి పెట్టడం అనేది జరిగింది. దీని రెక్కలు, తోకలు మొత్తం పింగళాకి పోట్లాడే విధంగా ఉంటాయి. పింగళ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోటి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళాలో ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగా నెమిలి పింగళాను మరియు పింగళా నెమిళ్లను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. మూడవ జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడి డేగ. కోడి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళా మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళా మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి డేగను మరియు కోడి కక్కిరాయలను కూడా వినియోగించుకోవచ్చు. ఆదివారం మంగళవారం రోజు ఈ కక్కిరాయలు ఎదర మాత్రం డేగ గౌడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది. డేగ రంగు గౌడైనా లేకపోతే డేగ గౌడైనా ఎరుపైనా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. లేకపోతే ఇవి డేగా పింగళాల పోట్లాడే కక్కిరాయలుగా ఉండిపోతాయి. అప్పుడు కేవలం ఏ పందాల్లో విజయాలు సాధించవు. ఎదర డేగ రంగు గౌడు అనేది ఉంటేనే ఇవి పందెంలో విజయం సాధిస్తుంది. వీటిని కోడి కక్కిరాయి, కక్కిరాయి కోడి కూడా అని అంటారు. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలిలో మంగళవారం కూడా కాకినెమిళ్ళు అనేవి విజయాలు అనేవి అంతగా సాధించవు. కోడి నెమిళ్ళు విజయాలు సాధిస్తుంటాయి. కోడి నెమిలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమిలిలో కోడి చూపున్న వాటిని మాత్రమే ఇందులో ఈ పందెంలో వినియోగించుకోవాలి.
విజయం 99%. ఒకవేళ కాకినెమలిని మనం వినియోగించుకున్నట్లయితే కాకినెమలిని విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో ప్రత్యేకించి సోమవారం శుక్లపక్షం రోజు నాటినే కోడి పింగళాలను, కోడి నెముళ్లను మరియు తెల్ల కోడి నెముళ్ళ తెల్ల కోడి నెముళ్లను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ విజయం 99%, కటిక కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమిలి. కోడి కాకి నెమిలికి ఎదర పిచ్చుక రంగు గౌడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. విజయం 99%, కటిక కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ. కోడి సీతువను కూడా మనం కోడి పింగళ పందెంలో వినియోగించుకుంటారు. కోడి పింగళ పందెంలో కోడి సీతువాలు కూడా ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కట్టిగా కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం 75%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళాలో అనేక రంగులను మనం వినియోగిస్తూ ఉంటాం. ఎక్కువ ప్రత్యేకించి మంగళవారం తెల్లగుళ్ళను, కోడి చూపు ఎక్కువ నబ్రాసులను, కోడి డేగలను కూడా వినియోగించుకుంటారు. కోడి పింగళాలో ఎక్కువగా మనం విజయాలు సాధించాలి అంటే తెల్లకాళ్ళుండి, ఎదర బోర మొత్తం పిచ్చుక రంగు గౌడుండి, మెడలో కోడి చూపు నలుపు కలిపున్న కోడి పింగళ నెముళ్లను వినియోగించుకోవటం వల్ల ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాం. మంగళవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది? కోడి.